రైట్, బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై ఈసీ చర్యలు తీసుకుంది. 48 గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయకుండా నిషేధం విధించింది. కాంగ్రెస్ నేతలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు అందడంతో ఈసీ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు రాత్రి 8 గంటల నుంచి 48 గంటల పాటు ఈ నిషేధం వర్తించనుంది. రైట్, బులెటిన్లో బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై ఈసీ చర్యలు తీసుకుంది. 48 గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయకుండా నిషేధం విధించింది. కాంగ్రెస్ నేతలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు అందడంతో ఈసీ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు రాత్రి 8 గంటల నుంచి 48 గంటల పాటు ఈ నిషేధం వర్తించనుంది. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై ఈసీ చర్యలు తీసుకుంది. 48 గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయకుండా నిషేధం విధించింది. కాంగ్రెస్ నేతలపై అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని ఫిర్యాదు అందడంతో ఈసీ నిర్ణయం తీసుకుంది. ఈ రోజు రాత్రి 8 గంటల నుంచి 48 గంటల పాటు ఈ నిషేధం వర్తించనుంది. రైట్, బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పై ఈసీ చర్యలు తీసుకుంది. 48 గంటల పాటు ఎన్నికల ప్రచారం చేయకుండా నిషేధం అయితే విధించింది. సో ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా తెలంగాణ బ్యూరో చీఫ్ మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి,
పార్లమెంట్ ఎన్నికల వేళ తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఎలాగైనా సరే అధికారం రావాలని ఏదైతే ప్రయత్నం చేస్తుందో బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో ప్రచారాల్లో దూసుకుపోతుంది. ఇటు కేటీఆర్ కానీ కేసీఆర్. అయితే ఈ పరిణామం మాత్రం చోటు చేసుకోవడం చాలా వరకు చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ పై కేంద్ర ఎన్నికల సంఘం చర్యలు అయితే తీసుకుంది. 48 గంటల పాటు అంటే దాదాపు 2 రోజుల పాటు ఆయన ఎలాంటి ప్రచారాల్లో పాల్గొనకుండా ఉండాలని, అయితే మే 1వ తేదీ నుండి రాత్రి నుండి 8 గంటల నుండి ఎలాంటి సభలు, ర్యాలీలు, ఇంటర్వ్యూలు కానీ ఆయన ఎక్కడ కూడా ప్రసంగాలు చేయకూడదని, పాల్గొనవద్దని, ఇంటర్వ్యూలు కూడా పాల్గొవద్దని ఈసీ ఆదేశించింది. కాంగ్రెస్ నేతల ఫిర్యాదుతో ఈ మేరకు కేసీఆర్ పై ఈసీ అయితే చర్యలు తీసుకుంది. మరి ఇప్పటికీ కేసీఆర్ అయితే ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కాంగ్రెస్ పార్టీ పైన, కాంగ్రెస్ ప్రభుత్వం పైన అయితే ప్రతి అంశంలోనూ విమర్శలు చేస్తున్న పరిస్థితి. మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి కంప్లైంట్లు మాత్రం ఈసీ చాలా సీరియస్ గా పరిగణించింది. మొత్తానికైతే 48 గంటల పాటు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఎక్కడ కూడా ప్రసంగాలు కానీ ఇంటర్వ్యూలు కానీ ఏది కూడా చేయకూడదు అని ఒక తీర్పు అయితే వచ్చింది. మొత్తానికి మరి ఇదే ఇప్పుడు సంచలనంగా మారిన విషయం అని చెప్పుకోవచ్చు. అమూల్య,
మహేందర్ రెడ్డి, ఇప్పుడు మనం చూసినట్టయితే ఇది ఎలక్షన్స్ టైం. సో ఇప్పుడు ఒక పార్టీ పైన ఇంకొక పార్టీ ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకోవడం అనేది కామన్. పర్టికులర్ గా ఎందుకు బీఆర్ఎస్ పైన ఇలాంటి చర్యలు తీసుకుందని మనం ఎందుకు అనుకోవచ్చు?
అంటే ఖచ్చితంగా మొదటి నుంచి కూడా ఏదైతే ఆరోగ్య కావచ్చు వీటన్నిటిపైన కూడా కాంగ్రెస్ పదే పదే విమర్శనాస్త్రం అయితే ఎదురుస్తుంది. అయితే ఈ రోజు ఇప్పటికే దాదాపు దాంట్లో సిరిసిల్లలో కాంగ్రెస్ నేతలపై కాంగ్రెస్ పార్టీ పైన చాలా అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారని కాంగ్రెస్ నేత నిరంజన్ రెడ్డి ఈసీకి అయితే ఫిర్యాదు చేశారు. మరి ఆ వ్యాఖ్యలను అయితే ఈసీ సీరియస్ గా తీసుకుంది. దాదాపు ఏ పార్టీ అయినా సరే ఎలక్షన్ లో ఏ పార్టీ పైన ఏ పార్టీ కూడా ఆ ప్రచారాలు కానీ ఇటు విమర్శలు కానీ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చాలా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఇటు కాంగ్రెస్ పార్టీ దృష్టికి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ ఈసీకి ఈ విషయాలన్నిటి కూడా కాంగ్రెస్ పార్టీ దృష్టికి తీసుకెళ్లేది. సో దీంతో ఈసీ చాలా ఆగ్రహం వ్యక్తం చేసింది. మొత్తానికైతే 48 గంటల పాటు ఎలాంటి ప్రచారాలు కానీ, ఇంటర్వ్యూలు కానీ, మొత్తానికి ఆ ఎన్నికలకు సంబంధించినటువంటి ఎలాంటి కార్యకలాపాలు కూడా కేసీఆర్ పాల్గొనవద్దు అనేటటువంటి సూచనలు అయితే ఈసీ ఇచ్చింది. మరి ఈసీ ఇచ్చినటువంటి ఈ సూచనలకు కేసీఆర్ మరి కట్టుబడతారా, లేక మరి తాను చేసినటువంటి వ్యాఖ్యలు సమర్థించుకునే అవకాశం ఉందా అనేది వేచి చూడాల్సిన అంశం అనుకోవచ్చు.
Right, thank you Mahender Reddy.